మాధవాయ స్వాహ. గోవిందాయ నమః, విష్ణవే నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమ నరసింహాయ అచ్యుతాయ నమః, జనార్దనాయ నమః, ఉపేంద్రాయ నమః. ఓం భువః ఓం స్వః ఓం వర్తమాన వ్యవహారిక చాంద్రమానేన విశ్వావసునామ సంవత్సరే ఉత్తరాయణే వసంత ఋతౌ వైశాఖ మాసే శుక్లపక్షే ఏకాదశ్యాయాం గురువాసర శుభవాసర శుభ నక్షత్ర శుభయోగ శుభకరణ ఏవం గుణ విశేష విశిష్టాయాం శుభతిథౌ. అందరు అస్మాకం అనుకోండి. సకుటుంబస్య కౌండిన్యస్య గోత్రోద్భవస్య పొన్నం ప్రభాకర గౌడ నామధేయస్య మంజులా నామధేయస్య పృథివీ నామధేయస్య ప్రణవ్ నామధేయస్య మాతృశ్రీ మల్లమ్మ నామధేయస్య సకుటుంబస్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం శుద్ధ్యర్థం శాంత్యర్థం పార్వతీ రాజేశ్వర స్వామి. ఓం ఆపాదాలనవస్కలందభోన బ్రహ్మాండ మౌళిస్ఫుర జ్యోతి స్ఫాటికలింగ మౌళి విలాసకు బ్రహ్మాండ వ్యాప్త దేహావసిత హిమజురాభాసమాన వేద రుద్ర శ్రీ రుద్ర సూత్ర ప్రకటిత విభవానంద ప్రయసంతు సౌఖ్యం శంచమే సంచమే నమః సమే సంవిశ్వమే యాత్రంచమే ప్రసూసమే శ్రీరంచమే లయించమే పాలించమే తేరించమే సుందాతే. ఓం శాంతి శాంతి శాంతి. అభినామకాకర ప్రణయం ఆయాగుందార్షదో శుక్రమసే జ్యోతిరసే తేజోసి దేవోవస్సైతోత్మన అస్తి ద్రేణ మధుక్షరంతి సింధవః మధుద్యౌరసనాపితా మధుమానో వనస్పతిర్మాం అస్తు సూర్యః మాధుర్మిత్రాయ వరుణాయ తస్కణువాసంతమయ మిజ్జగతే క్ష్మగుం సుమన ఏచే మాం రుద్ర ఉద బభ్రుసుమంగళః ఏచే మాం రుద్ర అభితో దిక్షిరా సహస్రశమాసేవ భువతే ధనుః నయాస్మాన్ విశ్వదస్తమయక్షయా పరిపుయ నమస్కారం తవ దండనే పరితే దండనో హే పతయే నమో నమో వృషవీరాయ ధావతే తత్పరాం పతయే నమో నమః పతయే నమో నమో శూరాయ సౌందరే నమో వసేనాః పరిణో రుద్ర కాలభైరవ దర్శనం ప్రయాగే మాధవం దృష్ట్వా ఏకబిల్వం శివార్పణం ఇష్యామి ఏకబిల్వం ఏకబిల్వం శివార్పణం ధూపమాగ్రాపయామి దీపం దర్శయామి నైవేద్యం దీపం దర్శయ మధ్యోజాతం ప్రముఖ్యామి మధ్యోజాతాయ నమః కాలాయ నమో కలవికరణాయ నమో కలవికరణాయ అఘోరే విద్మహే మహాదేవాయ ధీమహి హర హర మహాదేవ హర.
శంభో శంకర.